హలో అండి, welcome to R R K sarees. ఈరోజు ఈ వీడియోలో మనం catalogue sarees చూపిస్తానండి. ఫస్ట్ మన ఛానల్ RRK sarees ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అండ్ అలాగే ప్రతి కలెక్షన్ కూడా మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తున్నాను. అండ్ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది మన ఛానల్లో. సో ఫాస్ట్గా వీడియోస్ ముందు వీడియోస్ కూడా చూడండి. అండ్ మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ వాల్యుబుల్ కామెంట్స్ని కూడా ఇవ్వండి. అండ్ ఈరోజు లైవ్ వీడియోస్ మనం చూద్దామండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చి మనది catalogue sarees చూపిస్తానండి ఈరోజు. సో catalogue sarees చాలా మంది ఇష్టపడతారు. అండ్ ఇవి మనకి చాలా చాలా కాస్ట్లు అయితే ఉంటాయండి. catalogue sarees అనేవి మనకి రీజనబుల్ ప్రైస్కి తీసుకొచ్చాము ఈరోజు. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్ అయితే మనకి చూసారు కదా, క్రేప్ జార్జెట్లో వచ్చింది. అండ్ ఇది కూడా చాలా లైట్ వెయిట్ అండి, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంది శారీ మనకి. అండ్ బార్డర్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. ఇప్పుడు బాంటెక్స్ అనేది మనకి బార్డర్ చాలా నీట్గా వస్తుంది ఇప్పుడు. సో ఆ బార్డర్ ప్యాటర్న్లో వచ్చిందండి పికాక్తో. శారీ అంతా కూడా వీవింగ్ అండి, ఇది బార్డర్ వీవింగ్ ప్యాటర్న్, ఇది ప్రింట్ అయితే కాదు. చూసారు కదండి, చాలా నీట్గా ఉంది. లైట్ వెయిట్ లైట్ వెయిట్ అలాగే కొంచెం గ్రాండ్ లుక్ కావాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటాయి శారీస్ అయితే. బార్డర్ ఇలా వస్తుంది, పైన బార్డర్ అయితే. మంచి కలెక్షన్స్ అన్ని డిజిటల్ ప్యాటర్న్లో వచ్చింది శారీ అంతా కూడా. అండ్ ఇలా డిజిటల్లో వచ్చాయి. ఇందులో చా టోటల్ మనకి సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. సో సిక్స్ కలర్స్ కూడా మీకు చూపిస్తాను. ఫస్ట్ కలర్ చూసారు కదండి, చాలా బాగా మంచి కలర్ ఇది. అండ్ అలాగే డిజిటల్ ప్యాటర్న్లో వచ్చింది. అండ్ ఈ శారీస్ ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. ఎయిట్ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అండి ఓన్లీ. అండ్ ఇందులో బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి, కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది, విత్ బార్డర్ ఉంటుంది, టూ సైడ్స్ బార్డర్. అండ్ పళ్ళు కూడా మనకి సేమ్ ప్యాటర్న్లో పళ్ళు వస్తుందండి. ఇలా డిజిటల్లోనే వస్తుంది పళ్ళు కూడా. డిజిటల్కి కొంచెం డిజైనర్తో వచ్చింది ఇలాగా. సో చూసారు కదండి, బాగున్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు ఒక్కటి. కానీ డిజైనర్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం ఇష్టపడే light weight sarees and grand look ఉంటాయండి శారీస్, చాలా బాగుంటాయి ఇవి. శారీ అలా అంతా మనకి ఇలా డిజిటల్ ప్యాటర్న్లో వచ్చింది.
అండ్ ఇలా వస్తుందండి శారీ అయితే. ఇది బ్లౌజ్ మనకి ప్లెయిన్ వచ్చింది ఇలాగా, పళ్ళు. సో చూసారు కదండి, కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. శారీ ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండి ఈ కలర్ చూసుకోండి. డిజిటల్లో అయితే మాత్రం చాలా బాగుందండి శారీస్ అయితే. ఇందులో కలర్స్ అన్ని కూడా చూపిస్తాను మీకు. శారీ ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో సింగిల్ శారీ ఉంది, సింగిల్ కలర్ ఉంటుంది. కలర్ మళ్ళీ రిపీట్ అయితే అవ్వదండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. అండ్ ఈ శారీ చూసారు కదా, చాలా బాగుంది కలర్ అయితే. బోర్డర్ మనకి ఇలా లావెండర్లో వచ్చిందండి ఇది. అండ్ లావెండర్ అలాగే కొంచెం కలర్, ఇది కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా బాగుంది కలర్ అయితే. అండ్ అలాగే డిజిటల్లో కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇది. శారీ ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంటుందండి డిజిటల్లో, అలాగే వీవింగ్ ప్యాటర్న్లో వచ్చింది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అండ్ లైవ్ చూసే వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి మేడం. అండ్ అలాగే ఒక కామెంట్ కూడా ఇవ్వండి, డబల్ ట్యాప్ చేయండి మేడం ఒకసారి, మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అండ్ RRK sarees మంచి కలెక్షన్స్ అన్ని తీసుకొస్తున్నాం. అండ్ అలాగే చాలా ఫాస్ట్ రెస్పాన్స్ కూడా ఉంది. Thank you, thank you so much. So ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే కనుక వాట్సాప్ చేయండి మేడం, కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను మీకు. Eight fifty free shipping only. Catalogue sarees అండి. క్యాటలాగ్ సారీస్ మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి మనకి. క్యాటలాగ్ సారీస్ అయితే మనకి థౌజండ్కి తక్కువ అయితే ఉండవు మ్యాక్సిమం షాప్లో మనం తీసుకుంటే, బయట ఎక్కడైనా సరే. సో మనకి మంచి రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇది. అండ్ డిజిటల్ ప్యాటర్న్లో ఉంది. అండ్ ఒకసారి అందరూ కూడా హాయ్ చెప్పండి మేడం. లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి హాయ్ చెప్పండి. అండ్ మీ లైక్ నెంబర్ కూడా చెప్పండి. అండ్ ఇందులో ఇంకొక కలర్ చూద్దామండి. గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి ఇది. మేతి గ్రీన్ వచ్చింది, బార్డర్ అయితే మేతి గ్రీన్ వచ్చింది. చూపిస్తాను ఈ శారీ కూడా మీకు ఓపెన్ చేసి. చూస్తారు కదండి ఎంత లైట్ వెయిట్ ఉంది అసలు శారీ అయితే, చాలా బాగుంది. షిఫాన్ జార్జెట్ వచ్చిందండి ఫ్యాబ్రిక్ అయితే. అండ్ క్రేప్ మిక్స్ వచ్చింది మనకి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి, లైట్ వెయిట్, అసలు చాలా లైట్ వెయిట్ ఉంది శారీ. బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది, కాపర్ వీవింగ్తో వచ్చింది ఇది. అండ్ బాంటెక్స్ బార్డర్ అంటామండి ఇది, ఇలా మనకి ఇలా వస్తుంది. అండ్ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న బార్డర్ అండి ఇది, చాలా ట్రెండ్ అవుతున్న బార్డర్. అండ్ డిజిటల్ ప్యాటర్న్ కూడా చాలా ట్రెండ్ అవుతుంది. ఆల్రెడీ మనం నిన్నటి వీడియోలో కూడా చూపించాను మీకు డిజిటల్ ప్యాటర్న్లో. అండ్ మార్ష్ మెలోన్ సారీకి డిజిటల్ ప్యాటర్న్లో పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. అవి కూడా మంచి ప్రైస్. సో సెట్ ఇంకా ఉన్నాయి మేడం అవి, ఎవరికైనా కావాలంటే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. నిన్నటి వీడియో కూడా. అండ్ ఈ సారీ మనకి బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వస్తుందండి ఇందులో, చూసారు కదా.
సో ఈ కలర్ నచ్చినట్లయితే కనుక వాట్సాప్ చేయండి మేడం ఎవరికైనా. అండ్ అలాగే లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒకసారి లైక్ చేయండి మేడం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఆర్ఆర్కే శారీస్ని. అండ్ ఇందులో త్రీ కలర్స్ చూపించాను మీకు, ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అండ్ ఇది ఆరెంజ్ షేడ్లో వచ్చిందండి. అలాగే బార్డర్ కూడా లావెండర్ షేడ్లో వచ్చింది. చాలా కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చాయండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. Eight fifty only. Catalogue sarees మనకి ఎయిట్ ఫిఫ్టీకి వస్తున్నాయి. అండ్ అందులోనూ చాలా ట్రెండ్ అవుతున్న మోడల్ ఇప్పుడు డిజైన్ ఇది. Eight fifty only madam. Plain blouse ఇలా ప్లెయిన్ వస్తుంది మనకి. పళ్ళు కూడా ఈ కేటలాగ్కి డిజైనర్గా వస్తుంది ఇలాగా. చూసారు కదండి, చాలా బాగుంది. అండ్ ఒక్కసారి డబుల్ ట్యాప్ చేయండి మేడం. వచ్చిన వాళ్ళందరూ కూడా లైవ్కి వచ్చిన వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి, మనల్ని సపోర్ట్ చేయండి ఆర్ఆర్కే శారీస్ని. డైలీ మనకి నైన్ ఫిఫ్టీకి ఇలా నైన్ థర్టీకి మనకి లైవ్ వీడియో ఉంటుందండి. మంచి కలెక్షన్స్ తీసుకొస్తున్నాం రీజనబుల్ ప్రైస్కి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మేడం. ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళు డబుల్ ట్యాప్ చేయండి మేడం. అండ్ అలాగే ఒకసారి డబుల్ ట్యాప్ చేయండి, హాయ్ చెప్పండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. అండ్ మీ లైక్ నెంబర్ కూడా చెప్పండి. హాయ్ మేడం, అందరికీ కూడా హాయ్. లైవ్లో చూసే వాళ్ళకి saree price only nine fifty eight fifty only అండి. Eight fifty only. చాలా మంచి కలెక్షన్. అండ్ చూసారు కదండి, షిఫాన్ జార్జెట్లో వచ్చే శారీస్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. అండ్ ప్రెసెంట్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న బార్డర్ ఇది మనకి. అండ్ ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. R R K sarees daily nine thirty live live ఉంటుందండి. సో మిస్ అవ్వకండి అసలు. ఇందులో ఇంకా టూ కలర్స్ ఉన్నాయి, చూపిస్తాను మేడం, వెయిట్ చేయండి అందరూ కూడా. మంచి కలర్స్ ఉన్నాయి. శారీ ప్రైస్ ఓన్లీ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఉంటుంది. చూసారు కదా, మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయండి శారీస్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి కలర్ కాంబినేషన్స్, అలాగే ట్రెండ్ అవుతున్న మోడల్ ఇప్పుడు ప్రజెంట్ మనకి. సో మీరు ప్రజెంట్ ట్రెండ్ అవుతున్నది తీసుకోవడానికి అందరూ ఇష్టపడుతున్నారు. సో అందుకే trending కలెక్షన్ తీసుకొచ్చాము మేము. లైట్ వెయిట్ ఇష్టపడే వాళ్ళకి అండ్ trending కలెక్షన్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటాయి. ఇది కాపర్ వీవింగ్ వచ్చిందండి, అంతా బార్డర్ మనకి వీవింగ్ ఇది. అండ్ బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చిందా కాంట్రాస్ట్లో. సేమ్ మనకి డిజిటల్ ప్యాటర్న్లో మనకి పళ్ళు వస్తుందండి దానికి కాంబినేషన్లో. శారీ అయితే చాలా లైట్ వెయిట్ ఉందండి, బాగున్నాయి, చాలా బాగున్నాయి, మిస్ అవ్వద్దు అసలు. అండ్ మనకి రీసెల్లింగ్ గ్రూప్స్ కూడా ఉన్నాయండి, హోల్సేల్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి, ఎందుకంటే హోల్సేల్లో కూడా మనకు వెళ్తాయండి ఇవి. సో అందుకే మీకు ఫాస్ట్గా చెప్తున్నాను నేను. ఈరోజు చూసిన మళ్ళీ నెక్స్ట్ డే మనకు ఉండొచ్చు ఉండకపోవచ్చు, హోల్సేల్ అప్డేట్స్ వెళ్తాయి.
సో సింగిల్ సారీ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది మీకు. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి only. All over India free shipping ఉంటుంది. చూసారు కదండి, మంచి కలెక్షన్, మిస్ అవ్వద్దు అసలు. ఇంకా మన దగ్గర catalogue sarees ఇంకొక కలెక్షన్ ఉందండి, అది కూడా చూపిస్తాను. అండ్ లాస్ట్ కలర్ అండి, ఇందులో సిక్స్ కలర్స్ అని చెప్పాను మీకు. అసలు ఒక కలర్కి ఒక కలర్కి సంబంధం లేదండి, అంత బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. ఒక ఒకదాని మించి ఒకటి ఉన్నాయి ఇవి. బార్డర్ చూసారు కదండి ఎంత నీట్గా వచ్చింది, పికాక్ వీవింగ్తో వచ్చింది ఇది. బ్యాంటెక్స్, ఇది మనకి బ్యాంటెక్స్ బార్డర్లో వచ్చింది. అండ్ డిజిటల్ ప్యాటర్న్ అండి శారీ ఆల్ ఓవర్ అంతా కూడా. మంచి కలర్ కాంబినేషన్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి శారీస్ అయితే. సో అస్సలు మిస్ అవ్వద్దు. ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ అండి, ఎయిట్ ఫిఫ్టీ ఓన్లీ. మీరు సెట్ టు సెట్ తీసుకున్నా సరే మా దగ్గర అవైలబుల్ ఉందండి. అండ్ అలాగే సింగిల్ శారీ కూడా అవైలబుల్ ఉంటుంది, రీసెల్లింగ్కి కూడా మనకి అవైలబుల్ ఉందండి. Hi ma'am, మణి గారు, ఓకే అండి. Hi madam, hi, thank you madam, thanks thanks for your support. And like చేయండి మేడం, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి మేడం. అండ్ అలాగే శారీతో పాటు మనకి ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది మేడం, ఒక చిన్న గిఫ్ట్ ఏదో ఒకటి, అండ్ జ్యువెలరీ ఏదో గిఫ్ట్ ఇస్తాం మేము శారీతో పాటు, సింగిల్ శారీ బుక్ చేసుకున్నా సరే. అండ్ ఈచ్ శారీకి ఉంటుంది మీకు, ప్రతి శారీకి కూడా. చూసారు కదండి, మంచి కలెక్షన్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. మంచి క్యాటలాగ్ కలెక్షన్ అయితే తీసుకొచ్చాము ఈరోజు. అండ్ మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి మేడం, ఎందుకంటే pattu sarees కలెక్షన్ చాలా బాగుంది, అది కూడా రీజనబుల్ ప్రైస్కి. అండ్ ఈ శారీ ప్రైస్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, all over India free shipping ఉంటుంది. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి మేడం. ఇందులో మనకి చూపిస్తున్నాను మళ్ళీ ఒకసారి. టోటల్ ఇలా మనకి సిక్స్ క్యాటలాగ్ ఉంటుందండి, సిక్స్ కలర్స్ క్యాటలాగ్ ఇది. క్యాటలాగ్ శారీస్ అంటే మనకి థౌజండ్ అబవ్ ఉంటాయి. సో మనం హోల్సేల్ ప్రైస్కే అంటే రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాం. అండ్ ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్కి వస్తున్నాం మీకు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి, ఒక్కటి కూడా మిస్ అవ్వద్దు అసలు, చాలా మంచి కలర్స్. అండ్ ఒక్కసారి లైవ్కి వచ్చిన వాళ్ళు అందరూ కూడా లైక్ చేయండి మేడం. అండ్ అలాగే హాయ్ అని మెసేజ్ చెప్పండి. అండ్ మీకు లైక్ నెంబర్ కూడా చెప్పండి మేడం, ఒక్కసారి మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ క్యాటలాగ్ చూపిస్తానండి ఇప్పుడు. అండ్ క్యాటలాగ్ శారీస్ ఎలా వస్తాయండి ఇవి. సో ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి, ఇది కూడా చూపిస్తాను. మల్టీ కలర్ వస్తుందండి, ఇది చాలా బాగుంటుంది. ఇది కూడా మల్టీ కలర్ వచ్చింది. సో చాలా ఇష్టపడతారు క్యాటలాగ్ శారీస్కి చాలా మంది, ఎందుకంటే ఇది డిఫరెంట్గా ఉంటుంది. అండ్ మనం ఒకటే డిజైన్ వస్తుంది. అండ్ కామన్గా మనం ఇంకొక చోట వేరే చూద్దామన్నా కూడా మనకి క్యాటలాగ్ శారీస్ అయితే బయట ఉండవు మేడం.
చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూసారు కదండి, జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్లో వచ్చింది ఇది. అండ్ అలాగే ఇది మనకి వీవింగ్ కూడా చాలా బాగా వచ్చింది. విస్కోస్ వీవింగ్ అంటాం, సాఫ్ట్ వీవింగ్ అనమాట. సిల్వర్ వీవింగ్లో విస్కోస్లో వచ్చింది. అండ్ ఈ సారీ ప్రైస్ ఓన్లీ మనకి సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. All over India free shipping ఉంటుంది. అండ్ శారీ ఇలా మనకి మల్టీ కలర్స్ వస్తాయి. catalogue sarees అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది మేడం, బాగుంటుంది కలెక్షన్. అండ్ ఈరోజు మనం తీసుకొచ్చినవన్నీ కూడా క్యాటలాగ్ శారీస్లో కలర్స్ తీసుకొచ్చాను, టూ క్యాటలాగ్స్ ఇవి. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. అండ్ ఇలా మల్టీ కలర్ వస్తుంది శారీ. బ్లౌజ్ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది మేడం. ఇలా పళ్ళు కూడా చాలా సిమిలర్ ప్యాటర్న్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా మల్టీ కలర్ ఉంటుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే, మంచి కలెక్షన్. అలాగే లైట్ వెయిట్ సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Price only seven eighty free shipping అండి. బార్డర్ కూడా విస్కోస్ వీవింగ్లో చాలా లైట్ వెయిట్ బార్డర్ అండి ఇది. అండ్ పార్టీ వేర్కి అవి చాలా బాగుంటాయి ఇవి. సింపుల్ పార్టీ వేర్ తీసుకోవచ్చు, లేదంటే కొంచెం ఇలాంటి డిజైనర్ ప్యాటర్న్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి ఇవి. చూసారు కదండి, పైన కూడా మనకి చాలా చిన్న బార్డర్తో వచ్చింది. మంచి కలెక్షన్, అస్సలు మిస్ అవ్వదండి. మంచి ప్రైస్ కూడా ఉంది. సో ఇందులో కలర్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ కలర్ ఇది ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి madam. Seven eighty only, seven eighty free shipping ఉంటుంది. అండ్ ఇందులో మనకి స్కై బ్లూ కలర్లో వచ్చిందండి ఇది. ఈ కలర్ కూడా బాగుంది. ఈరోజు వచ్చిన ఫ్రెష్ స్టాక్ మేడం ఇది. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను మీకు, షార్ట్ వీడియో అయితే. ప్రజెంట్ నైన్ థర్టీకి వచ్చే ఏ కలెక్షన్ ఏదనేది మీకు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను. చూసారు కదండి, ఇది sky blue and green కాంబినేషన్లో వచ్చింది పింక్తో. సో మల్టీ కలర్ ఎలా వచ్చింది మనకి ఇది. బ్లౌజ్ కాంబినేషన్ మనకి కాంట్రాస్ట్లో వచ్చిందండి. మనకి మిడిల్ ఏదైతే వస్తుందో సో అదే మనకి బ్లౌజ్ వస్తుంది. అండ్ మిడిల్ కలర్ ఏదైతే వచ్చిందో బ్లౌజ్ అదే వస్తుంది. సో చూసారు కదండి, మంచి కలెక్షన్ ఇది. లైట్ వెయిట్ ఉంది, ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్లో విస్కోస్ వీవింగ్ వచ్చింది. ఇలా బార్డర్ అంతా కూడా చాలా బాగుంది. Light weight, seven eighty free shipping అండి ఓన్లీ. catalogue sarees మనకి థౌజండ్ బిలోలోనే వచ్చాయి. సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. సో ఈ కలర్ ఎవరికైనా నచ్చినట్లయితే వాట్సాప్ చేయండి మేడం ఫాస్ట్గా, ఎందుకంటే సింగిల్ కలర్స్ ఓన్లీ అవైలబుల్ ఉన్నాయి ఇందులో.
లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేయండి మేడం. అలాగే ఏదో ఒక కామెంట్ చేయండి, మీకు లైక్ నెంబర్ చెప్పండి, కామెంట్ చేయండి. అండ్ ఇది బ్లాక్ కాంబినేషన్లో వచ్చిందండి, చాలా బాగుంది. సో మీకు శారీ కూడా చూపిస్తాను ఒకసారి ఎలా వస్తుందని. సో చాలా గ్రాండ్, చాలా డిఫరెంట్గా అయితే ఉంది మేడం ఇది. చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంది కలెక్షన్ అయితే. కొన్ని శారీస్ మనకి కట్టుకుంటేనే తెలుస్తుంది మేడం దాని డిఫరెంట్ ఏంటనేది. సో ఆ టైప్ కలెక్షన్ ఇది. క్యాటలాగ్ శారీస్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటాయి. చూసారు కదండి, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ ఇది. ఇది మనకి పైన స్మాల్ బార్డర్ వచ్చింది అండ్ ఈ శారీస్కి. అండ్ ఇలా మనకి విస్కోస్ వీవింగ్తో వచ్చిందండి శారీ అంతా కూడా బార్డర్. అండ్ ఇలా మల్టీ కలర్స్ వస్తుంది. ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. సో ఎవరికైనా నచ్చితే మాత్రం వాట్సాప్ చేయండి. బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది, చెప్పాను కదండి మీకు. మనకి మిడిల్లో ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. అండ్ పళ్ళు కూడా చాలా డిజైనర్లో వచ్చింది సేమ్ ప్యాటర్న్లో. చాలా అఫీషియల్గా ఉండే శారీస్ మేడం ఇవి. అండ్ అలాగే డిజైనర్ ప్యాటర్న్లో వచ్చింది. సో డిజైనర్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది ఇది. సెవెన్ ఎయిటీ ఓన్లీ అండి, సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా. ఇందులో ఆల్రెడీ మనం టూ కలర్స్ చూసాము, ఇప్పుడు థర్డ్ కలర్ కూడా చూసాము. అండ్ ఇంకా కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ చూపిస్తాను. సో ఒక్కసారి లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి మేడం. అండ్ అలాగే ఒకసారి డబల్ ట్యాప్ చేయండి, ఒకసారి డబల్ ట్యాప్ చేయండి. అండ్ అలాగే కామెంట్ చేయండి, మీ కామెంట్ లైక్ నెంబర్ కామెంట్ చేయండి మేడం. అండ్ ఈ శారీస్ నచ్చితే మాత్రం నచ్చిన ఒకసారి హాయ్ చెప్పండి మేడం, అందరూ కూడా నచ్చాయని హాయ్ చెప్పండి. అండ్ ఇందులో మనకి ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. క్యాటలాగ్ సారీస్ మేడం, అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ ఇందులో మెరూన్ రెడ్లో వచ్చింది కలర్ అయితే. ఆర్ఆర్కే సారీస్ హోల్సేల్ సప్లై కూడా ఉంటుందండి, హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర. సింగిల్ సారీ మంచి రీజనబుల్ ప్రైసెస్కి అయితే వస్తాయి క్యాటలాగ్ సారీస్ అన్ని కూడా. చూసారు కదా, మెరూన్ రెడ్లో ఇలా వస్తుంది సారీ అయితే. లుక్ చాలా బాగుందండి సారీ కూడా. లైట్ వెయిట్ అలాగే ప్యూర్ జార్జెట్ అండి ఇది. విస్కోస్ వీవింగ్ బార్డర్ వచ్చింది, చాలా సాఫ్ట్ బార్డర్ ఉంటుంది ఇది. ఓకే, ఇలా వస్తుంది madam saree. Seven eighty only, seven eighty free shipping ఉంటుందండి. అండ్ అలాగే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఉంటుంది మీకు, స్మాల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. సో ఆల్రెడీ మనకి సెకండ్ డే లైవ్లో తీసుకున్న ఆర్డర్స్ ఉన్నాయండి, చాలా మందికి రీచ్ అయ్యాయి కూడా ఇప్పటికే. అందరూ కూడా చాలా బాగా రెస్పాన్స్ అయ్యారండి. So thank you madam, order చేసిన అందరికీ కూడా thank you. And అలాగే ఈరోజు కలెక్షన్ కూడా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింగిల్ కలర్ ఓన్లీ ఉన్నాయి ఇవి, సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి madam. Seven eighty free shipping ఉంది, all over India free shipping ఉంటుంది.
అండ్ లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి లైక్ చేసి డబుల్ ట్యాప్ చేయండి మేడం. అండ్ అలాగే మీ నెంబర్, లైక్ నెంబర్ కూడా చెప్పండి, మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ డైలీ నైన్ థర్టీకి లైవ్ ఉంటుందండి, మిస్ అవ్వదు అసలు. R R K sarees daily nine thirty live ఉంటుంది. అండ్ ఈ కలర్ నచ్చితే మాత్రం పైన ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇంకొక కలర్ ఉంది చూద్దాం. ఇది పర్పుల్ కలర్ వచ్చిందండి. చాలా బాగుందండి, పర్పుల్ కలర్ వచ్చింది. ఇది కూడా పర్పుల్ కలర్కి బ్రౌన్ కలర్ బార్డర్లో వచ్చింది. ఓకే, Hi madam, లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి డబుల్ ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ కూడా చెప్పండి, సో మాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అండ్ టుమారో కూడా డైలీ మనకి నైన్ థర్టీ లైవ్ వీడియో ఉంటుంది, మిస్ అవ్వద్దు అసలు. అండ్ బ్లౌజ్ మనకి మిడిల్లో ఏదైతే వస్తుందో సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది. కలెక్షన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి, ప్యూర్ జార్జెట్ ఇవి. సెవెన్ ఎయిటీ ఓన్లీ అండి, సెవెన్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆర్ఆర్కే శారీస్ అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. హేమలత గారు thank you madam, thank you, hi. And ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారి డబుల్ ట్యాప్ చేయండి మేడం, లైక్ చేయండి. అండ్ ఇంకా చాలా మందికి మంచి కలెక్షన్ అందరికీ రీచ్ అవుతుంది. కేటలాగ్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ కలెక్షన్ చాలా బాగుంటుందండి. Seven eighty only, seven eighty free shipping ఉంటుంది. అండ్ pattu sarees వీడియోస్ మనకి టూ డేస్ బ్యాక్ చేశాను, సో అది కూడా మిస్ అవ్వకుండా చూడండి అందరూని. ఇందులో ఇంకొక కలర్ ఉందండి కేటలాగ్లో, ఇది ప్యారెట్ గ్రీన్లో వచ్చింది మేడం. సో చూసారు కదా, చాలా బాగుంది కలర్, చాలా డిఫరెంట్గా ఉంటుంది శారీస్ అయితే. మంచి party wear sarees ఇవి. డిజైనర్ కలెక్షన్ ఇష్టపడే వాళ్ళందరికీ నచ్చుతుందండి ఈ కలెక్షన్ అయితే. ఇందులో మనకి ప్యారెట్ గ్రీన్ వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉందండి. Seven eighty only, seven eighty free shipping ఉంటుంది. All over India free shipping ఉంటుందండి. అండ్ అలాగే మన కలెక్షన్ నచ్చితే మాత్రం ఒక్కసారి లైక్ చేయండి. ఆ లైవ్లో ఉన్న వాళ్ళందరూ డబల్ ట్యాప్ చేయండి ఒకసారి. అండ్ ఇది మనకి బ్లౌజ్ ఇలా మిడిల్లో వచ్చిన కలర్ వస్తుంది మనకి. పళ్ళు కూడా సేమ్ ప్యాటర్న్లో డిజిటల్ ప్యాటర్న్లో ఉంటుందండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో మనకి ఏదైతే మల్టీ కలర్స్ ఏదైతే వచ్చిందో అదే ప్యాటర్న్లో వస్తుంది. ఓవరాల్గా కలెక్షన్ చాలా నీట్గా ఉందండి, అఫీషియల్గా ఉంది, బాగుంది కలెక్షన్ అయితే. మల్టీ కలర్స్లో ఇష్టపడే వాళ్ళకి అండ్ ప్యూర్ జార్జెట్లో ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటాయి శారీస్ ఇవి. లైట్ వెయిట్ అండి. Seven eighty only, seven eighty free shipping ఉంటుంది. అండ్ ఫస్ట్ చూపించిన కేటలాగ్ కూడా చూడండి మిస్ అవ్వకుండా, మంచి కలెక్షన్ అది కూడా. కేటలాగ్ శారీస్ మనకి థౌజండ్ బిలోలోనే మంచి కలెక్షన్లో వచ్చాయి. సో ఫాస్ట్గా ఆర్డర్స్ బుక్ చేసుకోండి. సింగిల్ కలర్ ఓన్లీ అవైలబుల్ ఉంది. అండ్ ఆర్ఆర్కే శారీస్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. అండ్ ఈ కలెక్షన్ నచ్చినట్లయితే లైక్ చేయండి మేడం, షేర్ చేయండి. And daily nine thirty live మాత్రం మిస్ అవ్వద్దు. Thank you, thank you so much.